ఈ మిల్లు దగ్గర వచ్చినాము. అయితే ఇంతకుముందు నా నలభై రెండు బండ్ల కాడికి టోకన్లు ఇచ్చేసిండ్రు. ఆడికి వాళ్ళు దింపుకున్నారు, మా బండ్లకు ఆపేసిండ్రు. ఏమంటలేరు ఇక అడిగితే.
ఉమ్.
మేమేం చేస్తామో మీ సెంట్రల్ వాళ్ళని అడగంటారు. సెంట్రల్ వాళ్ళని అడిగితే ఏమంటారు, వాళ్ళని జర మేము కూడా అడుగుతాము అడుగుతామని చెప్తున్నారు. అయినా కూడా వాళ్ళని కూడా అడిగితే ఏమంటారు, ఇది దింపుకుంటామంటారంట, మళ్ళీ ఏది చెప్తలేరంట.
అంటే మీరు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
మేము వచ్చి నాలుగు రోజులు అవుతుంది ఇడికి ఇన్నే ఉంటున్నాము.
ఉమ్. మిల్ ఆయన ఏమంటాడు?
మిల్లు అయినా ఇక అసలు వచ్చి మా ఇంకా లోడ్ ఉండదు, ఆడ ఉండయి, మాకు ఇక దింపుకునికే ఇది లేదు, మాకు పర్మిషన్ లేదు కొంత అంట, ఒక పరి అంటాడు, ఒక పరి దింపుకుంటామంట, ఒక పరి అంటాడు, ఏది కూడా మళ్ళీ క్లారిటీ ఇస్తలేడు అన్నట్లు.
ఉమ్. ఆఫీసర్లు వచ్చారు ఇక్కడికి ఎవరన్నా?
టోకన్లు ఏం లేదు ఇడికి, ఎవరు రాలేదు కూడా,
ఆ, ఆఫీసర్లు వచ్చి ఎవరన్నా వచ్చారు ఇక్కడ?
ఎవరు రాలేదు.
ఎవరు రాలేదు ఇంతవరకు, ఎవరు రాలేదు.
నాలుగు రోజుల నుంచి మీరు ఇక్కడే ఉన్నారు.
నాలుగు రోజులు ఉంటే ఇక్కడనే ఉన్నాం మేము.
కిరాయిలు ఎంత పడుతుంది రోజు?
దినం పదిహేను వందలు పడుతుంది.
కిరాయిలు పదిహేను వందలు రెండు వేల వరకు వస్తుంది.
రెండు వేలు పదిహేను వందల వరకు.
మరి ఎవరికైనా మీరు కా ఫోన్ చేయాలి ఏమంటున్నారు అధికారులు? చెప్తే ఏమంటున్నారు?
ఎవరు కూడా ఎవరు చేస్తే కూడా ఫోన్ చేస్తే అదే తిరుపతి రెడ్డి అది ఇక రఘుపటేల్కి చేస్తామాట అన్నారంట.
ఎవరు వస్తలేరు, ఎవరు పట్టించుకుంటలేరు.
నిన్న ఆయన మీటింగ్కి ఏం పోయిందంట, దాని నుంచి ఇక అది చెప్పలేదు.
ఉమ్.
ఇక మరి ఈ రోజు వస్తే మరి ఏం చెప్తాడో ఏం లేదో తెలియదు.
ఉమ్.
అదే కూడా వాళ్ళు కూడా మా సెంట్రల్ కూడా అక్కడ ఉన్నారు, ఫోన్ చేస్తే వస్తామంటారు. మరి దాని నుంచి నాలుగు రోజుల నుంచి అయితే ఇక్కడ ఉన్నాం.
ఉమ్. అంటే మీరు నాలుగు రోజుల నుంచి ఇక్కడనే ఉన్నారు. ఉమ్.
ఇక మిల్లుకి వచ్చినాము, నాలుగు రోజులు అవుతున్నది, ఎవరు ఏమి అంటుండలేరు.
ఉమ్.
ఇంకా వేసుకుంటామంటారు ఒకసారి, ఒకసారి వేసుకున్నామంటారు.
ఎన్ని తెచ్చిండ్రు వడ్లు మీరు?
ఒక ట్రాక్టర్ ఉంది, ఫస్ట్ ట్రాక్టరు వేసినాం కానీ సెకండ్ ట్రాక్టర్ ఆగిపోయింది.
ఉమ్. ఉమ్. మరి నాలుగు రోజుల నుంచి ఎవరేమంటలేరా?
ఎవరు ఏమంటలేరు అంటే ఇక ఫస్ట్ వచ్చిన వాళ్ళనే ఏమంటలేరు, ఇక తర్వాత వచ్చిన వాళ్ళనే ఏమంటారు.
రోడ్ల మీద ఉన్నారా నాలుగు రోజుల నుంచి?
ఇక రోడ్డు మీద ఉన్నాం,
ఉమ్. అధికారులు ఈడ ఎవరు వచ్చలేరు, ఆఫీసర్లు ఇక్కడ?
ఎవరు వచ్చలేరు.
ఎవరు లేదు,
ఉమ్. సెంట్రల్ ఏమంటున్నారు?
సెంట్రల్ నిన్న వచ్చి ఇక రేపు ఉదయం అవుతుంది అంటే చెప్పిండ్రు, ఇంకా ఇంతవరకు ఎవరు లే.
ఉమ్. ఉమ్.
వాళ్ళు కూడా ఫోన్ చేస్తున్నాము అంటున్నారు వాళ్ళు.
మిల్ ఆయన ఏమంటాడు?
మిల్లైన ఏమంటలేడు, మిల్లైన గప్పు ఉంటాడు అంతే, మాకు అవసరం లేదంటాడు,
ఉమ్. ఉమ్. నాకు మాల్ వద్దంటాడు.
వద్దంటాడు.